అక్క, ఇదేం చెట్టు? ఇదేం చెట్టు? ఆ? ఇదేం చెట్టు అండి? వాటర్ యాపిలా? బొబ్బాస్కాయ చెట్లు మట్టుకి బాగా ఉన్నాయి. బొబ్బాస్కాయ. ఆహా. దొండకాయలు ఇదిగో.
చూడు బీరకాయలు అటు నుంచి తీసుకురావాలి బుజ్జి.
వద్దు, పద.
తీయాలి.
బీరకాయలు. ఇదేం పాదు? ఇది బీరకాయేనా?
ఇదిగో జానపద.
ఆనపాదా?
నీళ్లు పడతామంటే అలా పడతాయి.
ఆహా.
బా, బీరకాయలు, బీరకాయ పచ్చడి ఇయ్యాల సాయంత్రం.
బీరకాయలు పోయినా ఏళ్ళకే పొద్దున్నకి లావు అవుతుంది, పొద్దున్న.
ఏంటి, ఒక నైట్లోనే లావు అవుతాయి అక్క?
ఆ రోజుకి ఆ రోజు బోల్డ్ అవుతాయి మనకి.
మనం బోల్డ్ కాయలు ఇచ్చేసాం. మేడం వచ్చింది కాక మొన్న. నేను ఉంచమంటే ముదిరిపోతే మీ పిన్నాడు వచ్చినప్పుడు. ఇగో ఇవన్నీ దొంగ, గుమ్మడికాయలు ఎంత కాయలు వందలు కాస్తాయి గుమ్మడికాయలు.
ఈ గుమ్మళ్ళ
ఇవన్నీ గుమ్మడికాయలు.
ఓ గుమ్మడికాయ ఉంచు.
ఇలా పట్టుకోండి, మేము అటు వెళ్తాం కదా, పట్టుకొని తీయండి మామూలు.
బోల్డ్ కాయలు అమ్మ కంచిపట్ల చచ్చిపట్ల ఇగో అదే ఒకటి.
నాకు రాదు తీస్తాం,
అలాగే చూపించండి మామూలుగా.
మీ అక్క బాగా తీస్తుంది.
చాలా జాగ్రత్త.
అలా చూపించండి మామూలుగా. ఇదేం పాదు?
గుమ్మడి.
గుమ్మడికాయ నాకు కాయలేదు.
పూత వచ్చింది కదా బుజ్జి, సంక్రాంతి నాటికి బోల్డ్ కాయలు. ఇగో ఇవన్నీ చిక్కుడు. ఇంటికాడ చిక్కుడు పాలు ఎక్కువ వస్తాయి, చిన్న చిక్కుడు కనుక చిక్కుడు ఇంత బోల్డ్ కాయలు కాస్తాయి.
ఏముందా ఇత్తనం?
ఉంది.
వీళ్ళు చింత వీళ్ళు బుజ్జాల ఇంటికాడ సొంత ఇంటికాడ పెట్టుకోవచ్చు, బాగా కాస్తాయి.
ఏ ఇత్తనాలు ఉంటాయి ఇచ్చే పెట్టేస్తాం.
ఇగో ఇగో ఎంత ఉంది.
కాదు, సొరకాయ ఇత్తనాలు ఉంటాయి, ఏ ఇత్తనాలు?
ఇస్తాను. అన్ని పుడితే వచ్చినాక పొద్దున్న పంపిస్తాను. ఇది కూడా గుమ్మడికాయ. ఇవన్నీ దొండ.
మామిడికాయలు ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో.
మామిడికాయలు అన్ని రకాలు.
మొగ్గు కూడా కూర్చున్నట్టు.
చిన్న కుమారు.
వీడియోని తీసుకో బాగుంది.
ఏమంటున్నాడు రాజేష్? ఆనపాలు కలిసిపోతున్నాడు.
ఆ?
ఏమంటున్నాడు? ఆనపాలు అక్కడ.
ఇదివరకు పెట్టింది కదా, పెట్టారమ్మా, ఇదివరకు లైన్లో పెట్టలేదు బాబు అని. ఇదేమో దొండపాదండి.
మామిడి చెట్టు
మామిడి చెట్టు మటుకి చక్కగా ఈ కునపలు కునపల కింద ఉంది చక్కగా. మూడు పొలలు వచ్చి. ఇది ఏం చెట్టు ఇది బావగారు?
ఇదైతే కాయలే మరి పెద్దరవుతారా ఏముంటుంది. కూరగాయలు అయితే కొనక్క శుభ్రంగా అలా చిక్కుడు పోసుకుని అనుకుంటాం మేమైతే తెలియదు.
గిరిజాలు కాయలేదు కదా.
ఇంకా అప్పుడే కాయ సంక్రాంతి డిసెంబర్ నెల కాస్తాయి.
యాప చెట్టు భలే పెద్దది, ఎప్పటి నుంచో ఉన్నట్టుంది మాను.
చల్లగా ఉంటుంది యాప చెట్టు, బాగుంటుంది. ఒక పక్క ముగ్గుతున్నది రేపు పొద్దున్న కోసుకొచ్చి పట్టుకెళ్ళి
ఇది ముగ్గింది కాయ.
ఫస్ట్ ఇంకా మొగ్గాలి.
రేపు పొద్దున్న పట్టుకెళ్ళి పొద్దున్న.
అక్క, ఇది నేరేడు చెట్టు కదా?
నేనే.
నేరేడు చెట్టు ఉంది.
నేనే వేసాను, 5-6 ఏళ్ళు అయింది, పూత రాలేదు.
ఉహు.
జామ చెట్టు ఉంది.
ఇది నిమ్మ చెట్టు,
ఇది జామ చెట్టు ఉంది.
ఇది నిమ్మ చెట్టు ఇదంతా.
జామకాయలు ఇంకా ఉన్నాయి కానీ అవే.
పిందులు.
ఇది తక్కువ ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది.
ఏం మంది వేస్తున్నారంటే ఇదిగో ఈ అంజీరా, ఇదిగో అమ్మ అంజీరా ఫ్రూట్, అంజీరా.
అసలు మన దగ్గర వస్తుంది. ఎన్ని కాయలు కూడా
అమ్మ అంజీరా ఇదిగో, అమ్మా ఇట్లా అంజీరా పోతున్నాను. అమ్మ ఇదిగోమ్మా అంజీరా చూడు ముగ్గిందంట. అంజీరా చెట్టు భలేగుంది, ఆకులు ఎండిపోయింది.
ఇగో రేపటికి ముగ్గుపోతాయి.
ఇదిగోమ్మా
ఇది కూడా ముగ్గు.
అంజీరా ఫ్రూట్స్. మా అక్క 4 అంజీరా ఫ్రూట్స్ కోసిచ్చింది నాకు.
మొన్నటిదాకా ఎన్నో తినలేక పెట్టలు కొట్టారు.
భలే ఉన్నాయి కదా.
ఉన్నాయేమో ఒకటి రెండు సీతాఫలం.
ఇగో చిన్న బొట్టాయి బెండ, ఎంత లైన్ బెండ,
ఈ బెండ ఈ దున్నాడు కానీ గడ్డంతా అలా వదిలేశాడు.
ఇదంతా బెండ మన పెట్టాము.
ఎంత బాగుంది.
అదంతా మామిడి బొబ్బ, మామిడి, సీతాఫలం, నేరేడు, పైనాపిల్, జీడికాయలు.
జీడి మామిడికాయ చెట్టు కూడా వేసావా?
అగో జీడి మామిడి ఎన్ని కాయలు జీడికాయలు బాబు కాసేసింది.
చక్కగా చేసి
పైనాపిల్ అన్నీ ఒక రకంగా.
ఈ నా కూతురికి పట్టుకెళ్ళాలి,
ఇంక మొన్నటిదాకా బోల్డు కాయలు వస్తే అక్కడికి వెళ్ళేటోడికి ముగ్గుపోతాయి.
ఈ నా కూతురికి పట్టుకెళ్ళాలి. చూసిద్ది అంజీరా ఫ్రూట్స్.
మధ్య గులాబీలు
నాకు తేలేదమ్మా అంటది, పెద్దమ్మ నాకు ఇవ్వలేదా అంటది. నీకే ఇచ్చిందమ్మా పెద్దమ్మ అని
మాదిరిగా కర్రకొచ్చినవి కూడా కోసేవాల్సింది పాపం మళ్ళీ ఏంటి.
ఆ?
ఆహా వద్దు,
కలరయ్యా కోసాను మరి బాగా
జీడి మామిడికాయలమ్మా.
మన బోల్డ్ కాయలు.
ఇయ్యేనా జీడి మామిడికాయలు పోత చూడు.
మొన్నటిదాకా ఎంత కాయ కాసిందో,
జీడి మామిడికాయలు పోత చూడు.
మా దాకా బోల్డ్ కాయదంతా.
జీడి మామిడికాయ పోతా బాయ్. అసలు నేను ఎప్పుడు అసలు చూడలేదు అసలు ఇప్పుడు దాకా అని.
ఇంత కాయలు ఎర్రగా దిగిపోతే నేను కింద పిట్టలు కొట్టేది, కానీ నేను తిన్నాను గమ్మున. నోరంతా
భలే ఉంది పోతే.
ఇంకా ఉన్నాయి ముందు చెట్లు, రెండు మూడు చెట్లు
అదిగో కాయ ఉంది అక్కడ, జీడి మామిడికాయ చిన్నది.
ఉందా?
అమ్మా తీ జీడి మామిడికాయ కాయ ఇదిగో.
అది కాదు.
ఇట్లా వీడియో తీ.
కొయ్యకు.
పోయిన వీడియో తీయమ్మా.
ఏం కోస్తే ఇప్పుడు ఏమైంది? మొన్నటిదాకా బోల్డ్
జీడి మామిడికాయ ఈ వీడియో. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఒకటి ఉంది.
కోసే కోసే బుజ్జి
వద్దు ఎందుకు, కాయ అవనే అక్కడ పెద్దది.
ఏ ఏం
పనికిరావమ్మా కొయ్యకూడదు, చిన్నవి.
పిట్టలు తినేసాయి.
చిన్న కాయ అది, పెద్ద అవ్వాలి.
కలర్ వస్తే కోసేయచ్చు.
అసలు లేదండి,
అసలు లేదు, చిన్నది.
అసలు కాయ అవ్వలేదు.
గింజే ఉంది.
ఇది మూడు నాలుగు ఉన్నాయి కదా.
మళ్ళీ
ఇది వాటర్, ఇది వాటర్.
ఇదే వాటర్
సీతాఫలం చూడండి, కాయ భలే ఉంది. చిన్న చెట్టుకే కాయ కాయలు వచ్చింది. ఇంకా కాయ తయారవ్వలేదు, తయారైతే బాగుంటుంది కాయ.
మా దాకా తయారున్న 10 కాయలు కదా కోసింది. ఎర్రగా
వాటర్ యాపిల్ చూడండి, ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో.
మనం ఏం చేయాలి? మన యాప్లు ఎలా ఉన్నాయి అలా.
ఈ చిన్న చిన్న పిందులు ఇప్పుడే తయారవుతున్నాయి. చిన్న చిన్న పిందులు, కాయ పెద్ద అయిన తర్వాత చాలా బాగుంటాయి కాయలు. వాటర్ యాపిల్ చెట్టు ఇది, ఇప్పుడే పూత మీద ఉంది చెట్టు. నిమ్మ చెట్టు మాదిరిగానే ఉంది ఇది. వాక్కాయల చెట్టు అంట. కాయ అప్పుడే అయిపోయింది, కాయలు కోసేసారు. అక్క చివరిదేం చెట్టు అది?
ఏది అది?
అది
ఇది రాంబల సీతాబల రాంబల తీయండి అక్కడ బాగుంటుంది. సీతాబల రాంబల కాయ అంటారు. ఎంత కాయ అంత సీతాఫలం.
సీతాఫలం లాగా ఉండే రామఫలకాయ, రామఫలం అంటారు ఆ చెట్టు. కాయలు లేవు.
ఈ చక్కెరకేళి అట్టుకోడు అమ్ముతాడు అంటారు కదా, ఎంత చిన్నగా ఉంది.
అమ్మ చక్కెరకేళి, చక్కెరకేళి చిన్న గెలేసింది. ఎక్కువ ఉండవు గెలకు కూడా, ఇవి తక్కువే ఉంటాయి.
ఇగో మామూలు అరటి చిన్న మన ఆంధ్ర కాయలు.
మామూలు అరటి
ఇది ఇక్కడ కూడా ఇదిగో చక్కెరకేళి ఎక్కడ
చక్కెరకేళి ఇక్కడ కూడా ఉంది.
ఇవన్నీ కూరస్తాయి.
ఇవన్నీ కూరగాయలు ముందు అన్నీ కూరగాయలు అవన్నీ ఇంకా వేయలేదు కానీ అక్కడ ఒకటి ఉంది చిన్నగా.
అన్నిటికన్నా మామిడి చెట్లు బాగున్నాయి అక్క.
మామిడి చెట్లు భలే కాస్తే కాయలు కిందకి వేయాలనుకోతాయి ఎండాకాలం అయితే. ఇవన్నీ కూరగాయలు గారు. అవి ఎంత ఉంటాయి చూసా మామిడికాయ.
అక్క, దీన్ని ఏదో అంటారు కదా.
కాళ్ళు మోకాళ్ళు నొప్పులు కంట అది వాడితే ఆ మోకాళ్ళ నొప్పులు ఉండవంట.
కూర వండుకున్నారు.
కూర వండి పచ్చడి చేస్తారు.
మన కూర వండుతూ చూసాను యూట్యూబ్.
పచ్చడి చేస్తారు అవి పచ్చడి చేస్తారు, బీరకాయ పచ్చడి లాగా మోకాళ్ళ నొప్పులు ఉండవు. మేడం పట్టుకెళ్తారు తీసుకెళ్ళి.
పైకి ఎక్కుతుంది.
ఎక్కుతుంది అని బీరకాయ పచ్చడిలాగే ఉంటుంది.
అమ్మ, వస్తున్నా ఉండు.